బ్రో బిగ్ బాస్ చూస్తున్నారా?
హాయ్ అన్న, చూస్తున్నాం అన్న ఎవ్రీడే.
ఎలా అనిపిస్తుంది?
సూపర్ ఉంది.
ఎవరు మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
ప్రేరణ.
ప్రేరణ. ఎందుకు?
స్ట్రేట్ ఫార్వర్డ్, జెన్యున్గా ఉంటుంది. సో వెరీ గుడ్ ప్లేయర్, అన్నిట్లో లీడ్ ఇస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ ఇస్తుంది.
సో మిగతా కంటెస్టెంట్స్ ఎలా ఆడుతున్నారు? అంటే నిఖిల్ ఎలా ఆడుతున్నాడు?
Nikhil okay bro, Nikhil okay, Avinash also okay.
Nikhil okay. ఎలా ఉంది అవినాష్ రోహిణి కామెడీ ఎలా అనిపిస్తుంది?
సూపర్ ఉంటుంది. అవినాష్ రోహిణి కామెడీ సూపర్ ఉంటుంది. వాళ్ళు వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇవ్వడం వల్లనే కొంచెం స్టేజ్ ఫియర్ పెరిగింది. ఇవాళ బిగ్ బాస్ కూడా చూస్తున్నామంటే రీజనబుల్ కూడా వాళ్ళే. ఆల్వేస్ టేస్ట్ టేస్టీ తేజ కూడా. సో
సో మన నిక్ యష్మి వాళ్ళ ఫాదర్ వచ్చాడు, చూసారా ఎపిసోడ్?
చూసాం,
సో యష్మి వాళ్ళ ఫాదరే చెప్పిండు నీకు నెగిటివిటీ బయట స్ప్రెడ్ అవుతుంది అని చెప్పి. దేనికోసం అంటారు అది?
చూపెట్టి అది ఇక అది మనం చెప్పొద్దు. సో ఎవరి పర్సనల్ వాళ్ళు ఉంటాయి అనుకో, బట్ కొంచెం అది తగ్గించుకుంటే బెటర్. అది ఎంత దూరం చేసినా గేమ్ పరంగానే లవ్ ట్రై ఏదైనా కూడా అంత మందమే ఉంటుంది. So after Bigg Boss complete అయినాక ఎవరాళ్ళు డివైడ్ అవుతారు. సో ఇది ఈ బిగ్ బాస్లో ఉన్న అంటే ఎలిమినే ఎలిమినేట్ ఉంటుంది కదా, సో దానికోసం అనేది నా ఇంటెన్షన్.
టేస్టీ తేజ గేమ్ ఎలా అనిపిస్తుంది?
సూపర్ ఉంది బో, కాకపోతే కొంచెం డామినేట్ చేస్తున్నారు అందరూ.
టేస్టీ తేజ ఫ్యామిలీకి ఎంట్రీ లేకుండా చేశారు, దాని పట్ల మీరు ఎలా?
నేను అనుకున్నది ఏంటంటే కంపల్సరీ ఎంట్రీ ఇవ్వాల్సిందని నేను కోరుకుంటున్నాను. సో అదే ఆవేశంలో అండర్స్టాండింగ్ వాళ్ళ ఇద్దరి మధ్యలో కుదరలే. సో కుదురున ఆమె అంత కర్ణాటక వాళ్ళని వాళ్ళు ఉన్నారు చూసినాం, వాళ్ళు వన్ సైడ్ అయిపోయారు. సో మన తెలుగు వాళ్ళ విషయంలో ఈయన వన్ సైడ్ అవ్వడం వల్ల అట్లా అయిపోయింది. సో మనకేంటంటే వాళ్ళు ముగ్గురు వన్ సైడ్ ఉన్నారు కదా, మన సైడ్ ఉన్నది ఒక్కరు. సో మన అనే తత్వంలో ఆయన డిసైడ్ అయ్యిండు, నువ్వేంది పై నాకు చెప్పే అనే విషయంలో ఆయన డిసైడ్ అయ్యిండు. నేను కంటిన్యూగా స్టాండర్డ్గా నిల్చొని ఉండాలంటే ఉండలేను, నువ్వేంది పై నాకు అన్నట్టు పోయిండు. ఎందుకంటే వాళ్ళు వన్ సైడ్ ఈక్వల్ నామినేషన్ చేసినా వన్ సైడ్ అయిపోతారు, ఏం చేసినా వాళ్ళు వన్ సైడ్. సో అందుకోసం ఆయన కంటిన్యూ చేసిండు. సో దా don't worry, దాంట్లో ఆమె అండర్స్టాండింగ్లో మనకు వస్తేనేమో ఓకే బ్రో. అది పృథ్వీ ఏమో ఓకే ఓకే ఆయన హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాను.
సో పృథ్వీ గేమ్ ఎలా అనిపిస్తుంది?
ఇక అది ఇక వేరే వాళ్ళ వలన తన అది ఇస్తాను కానీ ఓకే.
ఓకే, విష్ణుప్రియ విష్ణుప్రియ గేమ్ ఎలా
అదే విష్ణుప్రియ వల్లనే పృథ్వీ కొంచెం డల్ అయిపోతాడు. సో విష్ణుప్రియ అది కొంచెం చేంజ్ చేసుకుంటే సో Better.
ఎలా అనిపిస్తుంది? Vishnupriya Prithvi love track ఎలా ఉంది? బాగుందా?
అది నలుగురు చూడడం వల్ల నలుగురు ఇద్దరం మెచ్చుకోవాలి బ్రో. వాళ్ళు ఇద్దరే కాదు బిగ్ బాస్ అంటే నలుగురు మెచ్చుకోవడం గొప్ప. వాళ్ళిద్దరిదే ట్రాక్ మనము ఎసెన్షియల్ చేయడం అవసరం లేదు. సో ఇవాళ రేపు ఎవడైనా లవ్ చేస్తారు, కాకపోతే వాళ్ళిద్దరిది కొంచెం తగ్గించుకుంటే బెటర్.
పృథ్వీ సైడ్ నుంచి పెద్ద కనిపించట్లేదు అంటారా, లేకపోతే టూ సైడ్ లవ్ ఉందంటారా?
కానీ టూ సైడ్ లవ్ అని కాదు, తినే ట్రాక్లోకి దింపుతుంది.
నేను ట్రాక్లో దింపుతుంది అంటారు. గౌతమ్ ఎలా ఆడుతున్నాడు?
Gautam okay bro.
So ఈ వీక్ హెల్మెట్ ఎవరైతారు అనుకుంటున్నారు ఫైనల్గా?
I think Yashmi అన్న కావాలి అనుకుంటాను.
యష్మి కావాలంటారా? ఎందుకు యష్మి ఎందుకు ఎందుకు నచ్చింది మీకు యష్మి అంతలా చెప్తున్నారు?
యష్మి అనే కావాలి, కొంచెం వన్ సైడ్ ఆలోచిస్తుంది అట్లా.
సో ఓకే, టాప్ త్రీలో ఎవరు ఉంటారు అనుకుంటున్నారు?
టాప్ త్రీలో నబిల్ ఫస్ట్, నబిల్ మన
Nabeel, Nikhil, Gautam.
Nabil, Nikhil and Gautam plus
Nabeel Nabeel game ఎలా అనిపిస్తుంది?
ఓకే సూపర్ బ్రో, మాది వరంగలే, వరంగల్ ఓకే. కానీ తను కొంచెం ఎక్కువ ఎవరికి ప్రియారిటీ ఇవ్వకుండా తన గేమ్ తను ఆడుకుంటే సో బెటర్. ఎవరి కోసం బై నీకు ఇస్తా గేమ్ ఇవ్వాలి, రేపు పొద్దున ఆయనకి ఇస్తా అంటే సో అది వేస్ట్ గేమ్. ఎవరి వాళ్ళకి ఇస్తే సో బెటర్, ఎవరు స్టాండర్డ్గా వాళ్ళు ఆడుకోవాలి.
సో ఫైనల్గా మీరు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు? అంటే రెగ్యులర్గా ఓటేయడం కానీ ఎవరికి చేస్తున్నారు?
Actually I think Nabeel, so Warangal బిడ్డ కాబట్టి Avinash also so better game ఆడుతుండు.
Winner ఎవరు అవుతారని మీరు అనుకుంటున్నారు? Final winner Bigg Boss Nabeel.
Akhil or Nabeel, Avinash కూడా కావాలి. సో
ఇద్దరు కాదు కదా, ఎవరో ఒకరు ఫైనల్ ఒకరు చెప్పండి. Nabeel or Avinash?
Nabeel Okay.
Nabeel. Okay.